విజయవాడ, గుంటూరు, అమరావతి ఆ ప్రజల పరిస్థితి ఏంటో మనం చూస్తూ ఉన్నాం. ఆ ప్రాంతాల పరిస్థితి ఏంటో మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళ ఆహాకారాలు రీసౌండ్ ఇస్తూ ఉన్నాయి పాపం, వాళ్ళ ఆవేదన. అటువంటి పరిస్థితుల్లో ఇందులో పదో వంతు కాదు, పదో వంతులో సగం, ఐదో వంతు వర్షం పడినా వరదలు వచ్చినా తట్టా బుట్టా సర్దుకొని ఎక్కడో చోటికి పాఠశాలలే పునరావాస కేంద్రాలు అవుతుండే. లక్ష మందికి పైగా తారక రామ్ నగర్, భూపేష్ గుప్తా నగర్, కృష్ణాలంక ఇట్లా ఇట్లా మొదలు పెట్టుకుంటూ పోతే, రాణిగారి తోట ఇట్లా మొదలు పెట్టుకుంటూ పోతే, కానీ జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్లు కట్టిన రిటైనింగ్ వాల్ ఏ విధంగా ఎంతమందిని కాపాడుతుందో మనం మాట్లాడుకున్నాం మొన్న కూడా. అక్కడి ప్రజలు కనీసం కృతజ్ఞత చూపాలి అని చెప్పి తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల పర్యటన ముగించుకొని విజయవాడ వచ్చి ఇప్పుడు సాయంత్రం మూడు గంటల తర్వాత వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ ఉన్నారు. బట్ ఈరోజు తాను ఎయిర్పోర్ట్లో అంటే అక్కడికి వచ్చి ఎయిర్పోర్ట్లో దిగి వెళ్ళే క్రమంలో కృష్ణల దగ్గర కృష్ణలంక దగ్గర రిటైనింగ్ వాళ్ళు ఏదైతే ఉందో దాని దగ్గరికి వెళ్ళి పరిశీలించారు. అయ్యయ్యో ఏం జనం, ఏం జనం, ఏం జనం వచ్చారు, thank you Jagan, thank you Jagan అని చెప్పి రీసౌండ్ వస్తూ ఉన్నాయి. Thank you Jagan, thank you Jagan అని. అన్ని వర్షాలు వరదలు ఏందయా, మంచి రిటర్నింగ్ వాళ్ళు కట్టి మంచి ఇక్కడ పార్క్ వేసి దర్జాగా ఎవరూ చేయలే ఆలోచన. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కృష్ణలంక వాసులు తండోపతండాలుగా వచ్చి కృతజ్ఞతలు చెబుతూ ఉన్నారు. ఆయన కారు దిగాట వెళ్ళేకి అడుగు కూడా లేకుండా ఇట్లా షేక్ హ్యాండ్ ఇచ్చి కృతజ్ఞత చెప్పేకి పోటీ పడుతూ ఉన్నారు. నిజంగా నా విజువల్ చూస్తే తిండి నీళ్లు లేకపోయినా కూడా పాపం ఈ ఆప్యాయతతోటి వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని చూసేసి కడుపు నింపుకుంటారా ఏంది ఇంతగానే ఎగబడుతున్నారు అని చెప్పి అనిపించింది. ఆ స్థాయిలో జనం వచ్చారు, thank you Jagan, thank you Jagan అని. ఇంకా అక్కడే కొన్ని మీడియా సంస్థల వాళ్ళతో మాట్లాడితే ఆయన ఉండబట్టే దర్జాగా ఉన్నాం, లేదంటే ఎక్కడికో వెళ్ళిపోయే వాళ్ళం, ఇంత పెద్ద వర్షాలు వరదలు వచ్చిందంటే ఎంతమంది కొట్టకపోయే వాళ్ళమో ఇందులో అని చెప్పి పాపం రెండు చేతులు ఎత్తి మరీ కృతజ్ఞత చెబుతున్నారు, రెండు చేతులు జోడించి మరీ. నిజమే కదా, లక్ష మందికి పైగా దర్జాగా ఉన్నారు అక్కడ, సంతోషమే కదా.